నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో పవిత్ర రంజాన్ మాసం ప్రారంభమైన నేపథ్యంలో ఫ్యామిలీ అడ్వైజర్స్, కుటుంబ సలహాదారులు ఎవరైతే ఉన్నారో భార్యాభర్తలకు కీలక సూచనలు చేయడం జరిగింది. రంజాన్ మాసంలో ఉపవాసం విరమించే ముందు భర్తలు తమ భార్యల పట్ల సహనంతో ఉండాలని చెప్పి, దాంపత్య సమస్యలు తరచుగా ఎదురవుతూ ఉన్నందున ఆకలిని అధిగమించేందుకు మేము సలహా ఇస్తూ ఉన్నామని చెప్పి ఫ్యామిలీ అడ్వైజర్స్ తెలుపుతూ ఉన్నారు. పవిత్ర రంజాన్ మాసంలో మనం చూసుకుంటే చాలా మంది కువైటీలైతే ఉపవాసం ఉంటారు. ఉపవాసం ఉన్నప్పుడు సాయంత్రం ఇఫ్తారు విందు ఏదైతే ఉందో ఆ యొక్క ఇఫ్తారు విందు వంటల్లో మనం చూసుకుంటే చాలా మంది భార్యలైతే దగ్గరుండి వంటలు చేయిస్తూ ఉంటారు. ఇంట్లో ఉన్న పని చేసే ప్రవాస మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ చేత చేయిస్తూ ఉంటారు. చేయిస్తూ ఉన్నా సరే దివానియాలో సరైన సమయానికి భోజనం ఉండాలని చెప్పి భర్తలు తమ యొక్క భార్యలను తొందర పెడతారని చెప్పి, దీనివల్ల గొడవలు వచ్చి ఆ యొక్క గొడవల వల్ల విడిపోయే వారిని కూడా గత సంవత్సరాలలో మేము చూశామని చెప్పి, కాబట్టి పవిత్ర రంజాను మాసంలో శాంతియుతంగా ఉపవాసం చేస్తూ భక్తి శ్రద్ధలు కలిగి ఉండాలని చెప్పేసి, ఏమాత్రం కోపం జోలికి వెళ్లకుండా శాంతియుతంగా ఆకలిని జయించాలని చెప్పి ఫ్యామిలీ సలహాదారులు సలహాలు ఇస్తూ ఉన్నారు. ముఖ్యంగా భర్తలు ఎవరైతే ఉన్నారో భార్యల విషయంలో తగు జాగ్రత్తలు తీసుకోవాలని తెలుపుతూ ఉన్నారు. ఎందుకంటే చాలా మంది ఆకలికి తట్టుకోలేక, అలాగే అల్లాహ్ అక్బర్ అని చెప్పేసి ఎక్కడ ఆజాన్ వస్తుందో అని చెప్పేసి చాలా మంది తొందర పెడుతూ ఉంటారు. కాబట్టి కువైట్ ఇళ్లల్లో పనిచేస్తూ ఉన్న ప్రవాస మహిళలు కానీ, అలాగే కువైటీల భార్యలు ఎవరైతే ఉన్నారో అంతకంటే ముందుగానే మీరు భోజనాలు ప్రిపేర్ చేసి ఇఫ్తార్ విందును ఏర్పాటు చేయాలని చెప్పి సలహా ఇస్తూ ఉన్నారు. మరి మీ ఇళ్లల్లో పరిస్థితి ఎలా ఉందని చెప్పి కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.